నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అన్న అంశంలో ప్రతి కాలర్ మనకు ఫోన్ చేస్తూ ఉంటారు. రకరకాల సమస్యలతో, రకరకాల సందేహాలతో మీ ముందుకు వస్తూ ఉంటారు. మరి ఈ రోజు కాలర్ ఎవరో చూద్దామా?
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు ఎం వాణి అండి.
వాణి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వరంగల్ అండి.
వరంగల్ నుండి. ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి తెలియజేయండి.
నమస్కారం వాణి గారు.
నమస్కారం సార్.
మా చెప్పండి.
సార్, నాకు కొంచెం కీళ్ళ నొప్పులు ఉన్నాయి సార్. బీపీ, షుగర్, thyroid ఉంది సార్. అది 7 ఇయర్స్ నుంచి ఉంటుంది. మెడిసిన్స్ వాడుతున్నాను. పాదాలు బాగా నొప్పిగా ఉంటవి. మడిమెలులో గుజ్జు అక్కడ ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, అక్కడ వాపు వస్తుంది సార్.
అయ్యా,
అది సార్ నా ప్రాబ్లం.
షుగర్కి ట్యాబ్లెట్లు వాడుతున్నారమ్మా?
షుగర్ టాబ్లెట్లు వాడుతున్నానండి. thyroid కూడా మెడిసిన్ వేసుకుంటున్నాను. బీపీ కూడా వేసుకుంటున్నానండి.
అయ్యా, కాళ్ళ నొప్పులకమ్మా?
కాళ్ళ నొప్పులకి వేయట్లేదండి. అంటే ఈ మూడు అయితే రెగ్యులర్గా వాడుతున్నాను. ఆహారంలో కొంచెం మార్పు చేస్తాను.
మీ ఏజ్ ఎంతమ్మా?
49 అండి.
బరువు ఎంత ఉంటారు?
67 దాకున్నాను.
బీపీ తగ్గాలి, షుగర్ తగ్గాలి, కీళ్ళ నొప్పులు తగ్గాలి, ఈ మూడుతో పాటు thyroid నాలుగో తగ్గాలి.
అవును సార్.
వీటన్నిటికీ ఒక టైం టేబుల్ నేను చెప్తానమ్మా, అట్లా కొద్దిగా చేసుకుంటే అన్ని మార్పులు వస్తాయి.
Okay sir.
ఉదయం పూట మీరు లేచి నీటంపావు మంచినీళ్ళు తాగి గోరువెచ్చని నీళ్ళు మల విసర్జన అయిన తర్వాత ఒక గంట సేపు తప్పనిసరిగా షుగర్ తగ్గటానికి, కాస్త thyroid తగ్గటానికి యోగాసనాలు చేయాలమ్మా.
ఓకే అండి.
అంటే మనం మత్స్యాసనం, వక్కరాసనం, ఉష్ట్రాసనం, భుజంగాసనం, ధనురాసనం ఇట్లాంటివి చెప్తాం కదా. మెయిన్గా ఈ 5-6 ఆసనాలు thyroid మీద బాగా పనిచేస్తాయి, diabetes మీద కూడా బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఇలాంటి వాటితో పాటు కొద్దిగా సూర్య నమస్కారాలు, కొంచెం వ్యాయామాలు చేసుకోండి అమ్మా.
ఓకే.
మీరు ఉదయం పూట కొద్దిగా బీట్రూట్ ఒక చిన్న దుంప, ఒక క్యారెట్, 2 టమోటాలు, ఒక కీరా దోసకాయ వేసుకుని జ్యూస్ తీసుకు తాగండి. అందులో ఒక్క స్పూన్ తేనె వేసుకోండి అమ్మా, నిమ్మరసం పిండుకోండి.
ఓకే.
కాఫీ టీలు తాగకుండా. దీనివల్ల ఏమవుతుందంటే బీపీ తగ్గటానికి ఈ బీట్రూట్ కొంచెం వేసింది బాగా నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ ఉండి బీపీ తగ్గుతుందమ్మా మీకు. ఇది అట్లా ఉదయం పూట జ్యూస్ తాగిన తర్వాత ఒక గంట గడిచాక కొద్దిగా మొలకెత్తిన విత్తనాలు 2 రకాలు, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు అట్లాంటివి కలుపుకుని మొలకలు తినేసి ఏదైనా బొప్పాయి ముక్క తినేయండి లాస్ట్లో. ఇక మొలకలతో యాపిల్ దానిమ్మ గింజలు కలుపుకోకుండా వట్టి తిన్నా తినొచ్చు మీరు.
ఓకే. మొలకలు తింటానండి.
మొలకలు తిని ఏమైనా బొప్పాయి ముక్కలు అట్లాంటి జాంకాయలు అంటే తినేయండి అమ్మ ఉదయం పూట అల్పాహారంలో.
Okay sir.
ఈ ఆహారం షుగర్ తగ్గటానికి, thyroid కి రెండింటికి బాగా పనికొస్తుందమ్మా మీకు. ఇక్కడ ఉప్పు తగలలేదు కాబట్టి బీపీ పెరగదు, అది లాభం.
Okay
కీళ్ళ నొప్పులు కూడా ఉప్పు తగలకుండా అల్పాహారం ఎట్లా తింటే చాలా జిగురు తయారవడానికి మంచిదమ్మ ఇది.
okay.
మధ్యాహ్న పూట 1 లేదా 2 పుల్కాలు చేసుకోండి. రైస్ అస్సలు తినకండి షుగర్ ఉన్నప్పుడు.
ఓకే.
మానేసి 2 పుల్కాలు కూరలు ఎక్కువ పెట్టుకు తినండి అమ్మా. కడుపు నిండా 2 పుల్కాలతో అర కేజీ కూరలాగా పెట్టుకు తినండి అమ్మ. సాయంకాల పూట మళ్ళా 5ంటికి ఒక కొబ్బరి బొండం నీళ్ళు తాగేసి 6:30 కల్లా కొద్దిగా పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దు తీరుడు పప్పు, కాస్త ఇట్లాంటి వాటితో పాటు కొద్దిగా ఏదన్నా బాదం పప్పులు లాంటివి, వాల్నట్స్ కానీ ఏమన్నా 4 రకాలు పెట్టుకుని ఆ నానపెట్టిన విత్తనాలు తిని పండ్లు తినండి సాయంకాల పూట.
ఓకే.
న్యాచురల్ ఫుడ్ మంచిదమ్మా, diabetes కి మంచిది, thyroid కి మంచిది అనమాట.
Okay.
ఉప్పు తగలకుండా తింటున్నాం కాబట్టి మోకాళ్ళ నొప్పులు కూడా బాగా తగ్గుతాయి. 2 పూటలు అసలు ఉప్పు తగలట్లేదు కదా ఇప్పుడు న్యాచురల్ ఫుడ్ వల్ల.
అవును.
మధ్యాహ్నం పూట ఉప్పు లేకుండా కూరలు వండుకుంటే సరిపోతుందమ్మా. ఇలా సాయంకాలం పూట పెట్టుకుని పెందలకాడ భోంచేయండి.
Okay sir.
దీంతోపాటు మీరు మంచం మీద పడుకుని కాళ్ళు పైకెత్తి గాలిలో సైకిల్ దొక్కే మోకాళ్ళ వ్యాయామాలు ఉంటాయి, మనం zee teluguలో చూపించేవి. అలాంటి వ్యాయామం, కాస్త ఎత్తు మీద కూర్చుని 2 కుర్చీలు వేసుకుని 3 కుర్చీలు కుర్చీల్లో పైన కూర్చుని కాళ్ళు వేడాలేసి మోకాళ్ళు కదిపే వ్యాయామాలు ఉంటాయి, పాదం కింద ఆనించకుండా. అలాంటి వ్యాయామాలు చేస్తుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి మంచిదమ్మా మీకు. మీరు డిన్నర్ తిన్న తర్వాత 6:30 7ంటికి రాత్రిపూట 1 గంట వాకింగ్ చేయండి భోంచేసాక. అదే పళ్ళు పప్పులు తినమన్నాను కదమ్మా, అప్పుడు వాకింగ్ చేయాలి. అప్పుడైతే షుగర్ బాగా ఉదయానికి కంట్రోల్కి వచ్చేస్తుంది మళ్ళీ.
Okay sir.
మరి మీరు మడాల నొప్పులు, మడమ దగ్గర కాస్త ఎత్తుగా గుబ్బలాగా వచ్చి పెయిన్ ఉంటున్నది అన్నారమ్మా. ఒక టెన్నిస్ బాల్ లాంటిది తీసుకుని దాని మీద మీ మడం పెట్టి నొక్కుతూ రుద్దుతూ దొర్లిస్తూ బాల్ మీద మీ కాలినట అలా చేసి వ్యాయామం చేస్తే మడం నొప్పి తగ్గడానికి మంచిదమ్మా. మడం మీద నుంచుని కొంచెం మెల్లగా ఏదైనా సపోర్ట్ పట్టుకుని నడవటం కూడా మడాల నొప్పులకు మంచిది. దీంతోపాటు వేడి నీళ్ళల్లో మడాలు పెట్టుకుని కాస్త 15-20 నిమిషాలు కూర్చోవటం మంచిదమ్మా. పాదాలు వేడి నీళ్ళలో పెట్టుకునేసరికి ఆ నొప్పి మడాల దగ్గరది బాగా లాగేస్తుందమ్మా. ఇలాంటి ఉపశమనం మడానికి చేసుకోవడం మంచిది. అంటే మీకు షుగర్ వ్యాధి ఎక్కువ సంవత్సరాల నుంచి ఉండటం వల్ల కూడా నిదానంగా పాదాల భాగాల్లో చాలా మార్పులు వచ్చేస్తాయి, రక్తనాళాల్లో, నరాల్లో. ఇప్పుడు జాగ్రత్త పడిపోతే భవిష్యత్తులో మళ్ళీ తిమ్మిరి లెక్కటం, మొద్దుబారిపోవటం, స్పర్శ తగ్గటం, ఇలాంటి ఇబ్బందులన్నీ పాదాల్లో మీకు మంటలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇప్పటి నుంచి కనుక మీరు జాగ్రత్త పడ్డారంటే అలాంటి సంబంధమైన సమస్యలు రాకుండా ఉంటాయి, ఉన్నవి కూడా తగ్గుతాయమ్మా. అందుకని ఇటు ఆహారము అటు వ్యాయామాలు రెండు మనం చెప్పినట్టు జీవనశైలిలో మార్చుకుంటే 4 రకాల సమస్యలకి మందులు లేకుండా చక్కటి పరిష్కారం మీకు లభిస్తుంది.
Okay sir, thank you sir.
మంచిదమ్మా.
Thank you వాణి గారు.
ధన్యవాదాలండి.
విన్నారు కదండి, వాణి గారికి ఫేస్ చేస్తున్న సమస్యలు మనలో చాలామంది ఫేస్ చేస్తున్నారు. మరి వారందరికీ కూడా డాక్టర్ గారు ఈరోజు చెప్పిన పరిష్కారం పనికొస్తుంది కాబట్టి ఎపిసోడ్లో అందించిన అవగాహన అంతటినీ కూడా మీరు మీ సంపూర్ణ ఆరోగ్యానికి ఉపయోగించుకోండి. ఆహార నియమాలు పాటిస్తేనే మనందరికీ ఆరోగ్యం అనే విషయాన్ని మర్చిపోకండి.